నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని కడప జిల్లాలో మే 27 నుంచి ప్రారంభమయ్యే తెలుగుదేశం పార్టీ మహానాడు సమావేశాలకు ముందుగా కొత్తపేటలో మినీ మహానాడు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024 సాధించిన విజయం పార్టీకి నూతనోత్సాహాన్ని ఇచ్చిందని, ప్రజలు మరొకసారి చంద్రబాబు నాయుడు పాలనపై నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారని, ఇప్పుడు మన బాధ్యత ఎక్కువ ఉందని వ్యాఖ్యానించారు. పార్టీ భవిష్యత్ ప్రణాళికలపై ఆయన దృష్టి సారిస్తూ గ్రామ స్థాయిలో పార్టీ బలాన్ని మరింత బలపరిచే దిశగా కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి, సంక్షేమం, పారదర్శక పాలన పార్టీ ప్రధాన లక్ష్యాలని ఆయన స్పష్టం చేశారు. మినీ మహానాడు కార్యక్రమం పార్టీ కార్యకర్తలతో కొత్త ఉత్సాహాన్ని నింపింది.
గారు, ఇంకా వేదిక వెంకటలక్ష్మి గారు, ఇంకా చాలా మంది మన మహిళా సోదరిమణులు, 131 మంది కుటుంబ సంక్షేమ సారథులు అంటే కేఎస్ఎస్ అంటున్నాం మనం. నాగభూషణ మాస్టర్ గారు, పక్కన లచ్చిబాబు గారు, మిద్దె ఆదినారాయణ గారు, షరీఫ్ గారు, శ్రీ బత్తూరు సుబ్బారావు గారు. కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ ప్రజలకు అందించేటువంటి గొప్ప పండగ. ఆ పండగ ప్రజలకు మంచి చేయాలి, సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పుట్టినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన నినాదం, ఆ నినాదమే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు క్రమం తప్పకుండా మహానాడు కార్యక్రమాలతో ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ అధికారం ఉన్నా లేకపోయినా ఒకే పందాలో ప్రజాసేవ చేస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలుగు ప్రజల కోసం పాటుపడిన పార్టీ ఏదైనా ఉంది అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత పేదల కోసం పాటుపడిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ యొక్క గొప్పతనం, ఆ పార్టీ యొక్క క్రమశిక్షణ, ఆ పార్టీ యొక్క అంకిత భావం, ఆ పార్టీ పట్ల ఉన్న నిబద్ధత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే సొంతం. ఆ విధంగా 4 దశాబ్దాల పైబడిన తెలుగుదేశం పార్టీ అనే
నమస్కారం. మరి ఈ రోజున పార్టీ ఏదైతే పిలిపించిందో ఆ పిలుపు మేరకు ఈ మినీ మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. 18, 19, 20 అటువంటి ఈ రోజున మన కార్యక్రమం మరి సత్యానందం గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమం జరగవలసింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎక్కడ ఎప్పుడు పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా మరి సత్యానందం గారికి అండాదండగా మీరందరూ ఒక పిలుపు మేరకు పిలిస్తే మరి ఎంతటి కార్యక్రమాలన్నా వదిలి ఇక్కడ వస్తున్నారు. ఈ మధ్య 2-3 కార్యక్రమాలకి అమలాపురం కాకినాడ నియోజకవర్గం వెళ్ళాం. మహానాడు ఏదైనా పిలిస్తే వాళ్ళు అందరూ వాళ్ళు ఫోన్ చేసుకొని వస్తే జనం వస్తున్నారు తప్ప పిలిపిస్తే ఇచ్చే జనం లేరు. అటువంటిది మన కొత్తపేట నియోజకవర్గంలో మరి సత్యానందం గారి తీరు ఎలా ఉంది అనే దానికి ఎమ్మెల్యే అయ్యాక ఎమ్మెల్యే అవ్వకముందు ఎలా ఉన్నదానికి ఇదే నిదర్శనం. ఈ కట్టడి ఉన్నంతసేపు కొత్తపేట నియోజకవర్గాన్ని ఎవరో కూడా ఏ పార్టీ కూడా తాకలేదు. తెలుగుదేశం పార్టీ జెండా ఎప్పుడూ మారు మోగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అహోరాత్రులు కృషి చేస్తూ సంక్షేమమే మన అభివృద్ధి, రానున్న రోజుల్లో మన యువతకు మంచి అవకాశం ఇవ్వాలన్న భావంతో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు పెడుతున్నారు. కానీ ప్రజల్లో ఇంకా ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఏమీ చేస్తలేదు అనే భావన ఉంది. రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి ఉంది. ఒక పక్కన రాష్ట్ర సంపద పెంచుతూ మరి కేంద్రాన్ని మరి అర్జునిస్తూ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీస్తూ ఒక బాటలు నడిపిస్తున్నారు. 9 నెలల్లో ఎంత మంచి కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు మరి చేస్తున్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడికే ఈ దేశం మొత్తం మీద మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత. రేపు 27, 28, 29 ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో అలాగే వాళ్ళందరికీ కూడా పార్టీ నుంచి కూడా మరి ఆ సందేశాలు వస్తాయి రమ్మనమని. అలాగే మీలో ఎవరైనా ఉత్సాహవంతులు ఉంటే పార్టీ తరఫున మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బస్సులు పెట్టి కడప వెళ్ళవలసి వస్తుంది.